హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను గార్డెన్ వీడియో ఈ మధ్యన పెట్టకపోవటానికి కారణం మళ్ళీ నాకు కాలు వాసిపోయి జ్వరం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. హాస్పిటల్కి వెళ్ళటానికేమో ఈయనకి ఫ్రీ బస్సులు పెట్టారు కదా, డ్యూటీలు ఖాళీ ఉండట్లేదు. అందుకని చెప్పేసి నేను వీడియోలు పెట్టలేకపోతున్నాను. మా వారు ఆర్టీసీ కండక్టర్, మీ అందరికీ చాలామందికి తెలుసు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి గార్డెను ఇట్లా సర్దుకుంటూ వచ్చానమాట. ఈ లైన్ అంతా మందారాలు పెట్టాను చూడండి. ఆరెంజ్ కలర్ మందార ఏడు అడుగుల పైనే వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ డిసెంబర్ పువ్వుల మొక్కలు నేను ఇంకా ప్రూనింగ్ చేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. అయితే కొన్ని రోజులు వర్షాలు, కొన్ని రోజులు ఎండలు ఇట్లా వస్తూనే ఉన్నాయి. దీనికి ఒక టిప్ చెప్తాను ఫ్రెండ్స్. మనకి ఎప్సమ్ సాల్ట్ వాటరు మనకు ఒక స్పూను ఒక లీటర్లో వాటర్లో కలిపి, సారీ ఒక స్పూన్ లీటర్ వాటర్లో కలిపి మనం మొక్కలపైన స్ప్రే చేసినట్టయితే కొంచెం పచ్చగా ఉంటాయి, ఆకులు పండిపారిపోకోకుండాను ఉంటాయి అన్నమాట. ఇదంతా నేను సాయిల్ మిక్స్, నేను కిచెన్ వేస్ట్ అంతా జల్లించి ఎండబెట్టి పెట్టుకున్నాను కదండి, కొంచెం లైట్గా తడిచిందనమాట. అయితే చూసారా, అయితే వర్షాలు లేకపోతే ఎండలో కదండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా పనిచేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పిచ్చి మొక్కలు చూసారా ఎట్లా వచ్చినాయో. ఇప్పుడు మనం కొత్త సాయిల్ కలిపి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఆటోమేటిక్గా ఈ వీడి ఎక్కువ వచ్చేస్తుందండి. నేను ఈ వర్షాలకి ఎండలకి తట్టుకునే విధంగా నేను అందుకనే బాటిల్ని నేను అలా పెట్టాను అనమాట. చూసారా, అన్నీ చక్కగా చిగురిచ్చినాయి. నేను పెట్టనివి కుళ్ళిపోయినాయి అండి. మీకు ఆ వేరియేషన్ కూడా నేను అందుకే చూపిస్తున్నాను. పెట్టినవి మాత్రం చాలా బాగున్నాయి. ఇవి మా వారు తెచ్చారని చెప్పాను కదా, అవన్నమాట. అంటే ఫస్ట్ టైం తెచ్చినవి. మొత్తం త్రీ టైమ్స్ పెట్టాను ఫ్రెండ్స్, మీకు నేను అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నేను ఈ గోడకి పెయింట్ వేసి ఇక్కడ ఇదంతా ఇలా పెట్టాను. నేను ఈ వీడియో తీసేటప్పటికి బాగా ఎండెక్కిపోయిందండి, అందుకే కొంచెం వీడియో డల్గా ఉంది ఫ్రెండ్స్, అడ్జస్ట్ చేసుకోండి. ఇదేమో స్టార్ ఫ్రూటు. నేను మొక్కలు ఏంటంటే ప్రతి ఒక్కటి కూడాను గడ్డి తీసేసి మళ్ళీ నేను అందులో కొంచెం మనకు కావాల్సిన జీవన ఎరువులన్నీ కలిపి నేను మళ్ళీ మొక్కలు నాటాను. ఇదిగోండి ఈయన ఈ మా మా వారు నర్సరీలో రూపాయికి తెచ్చిన మొక్కలు అని చెప్పాను కదా, చిక్కుడును పచ్చిమిర్చి మొక్కలు అనమాట. ఇవి నేను నా బర్త్డేకి తెచ్చుకున్న కోలీస్, కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్.
ఇదేమో ఒక ఫ్రెండ్ ఇచ్చారు ఫ్రెండ్షిప్ డేకి అని చెప్పాను కదా, మందార. ఇక ఇట్లాగా అన్నీ ఒక్కొక్కటిగా సర్దుకుంటూ వచ్చానండి ఈ లైన్ అంతా. మీకు ఇంకా రెండు లైన్లు ఉన్నాయి చూపిస్తాను. ఓవరాల్గా అయితే ఒక లైను నేను సర్దిని మొక్కలు చూపిస్తున్నాను. ఇది ఇదొకటి రిపోర్ట్ చేయాలండి. కనకాంబరం మొక్కలో తులసి ప్లాంట్ వచ్చింది. ఇది స్నేక్ ప్లాంట్, దీన్ని కూడా రిపోర్ట్ చేయాలి. చాలా మొక్కలు వచ్చేసినాయి. తర్వాత నేను మొన్న రిపోర్ట్ చేశాను కదండి రోజ్ ప్లాంట్ మీ ఎదురుగానే, అదిగోండి అది చిగుర్లు వచ్చినాయి, అదే చూపిస్తున్నాను అనమాట. తర్వాత మన తోటలోనే రాలిపడిన ఇవి ఊకబంతి పువ్వులండి. ఇదేమో మొత్తం గొంగలు పెట్టేసి అట్లా అయిపోయి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఇది మా వారు తెచ్చారండి ఒక కొమ్మ ఎక్కడో, అది ఆ మొక్క అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఈ మొక్క సర్దాలి. ఇదేమో ఆనపపాదు చింత చెట్టు ఎక్కేసింది. ఇట్లా పండిపోయిన ఆకులు, కుళ్ళిపోయిన ఆకులు తీసేయాలండి మొదలు, లేకపోతే ఎనర్జీ అంతా వాటికే వెళ్తుంది. స్టార్టింగ్ మనకి మొక్క మొదల్లో ఉన్న ఆకులు అవన్నీ తీసేసుకుంటే పైకి మొక్కలు చక్కగా వెళ్ళి మనకి మంచి పూత వస్తుంది అన్నమాట. తర్వాత నేను ఆ ఆకులు కూడా నేను ఆ మొక్క మొదల్లోనే వేసేసాను, కంపోస్ట్గా మారిపోతాయి. ఇదేమో నేను వాటరు ప్యూరిఫై ఉంటుంది కదండి, అందులో నేను సాయిల్ మిక్స్ కలిపి పెడితే దాని అంతట అవే ర్యాండమ్గా వచ్చినాయి. ఎర్ర తోటకూర, బంతి ఇవన్నీ ఇంకా చాలా వచ్చినాయి. నేనేమో గడ్డి పీకుతుంటే అవి ఊడిపోయినాయి అనమాట. చిక్కుడు మొక్క చూసారా ఎంత చక్కగా పూతతో స్టార్ట్ అయ్యిందో. నేను ఎప్సమ్ వాటర్ కొట్టాను కదా అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి. అందుకనే మొక్కలన్నీ పచ్చగా చక్కగా ఉన్నాయి అన్నమాట. అప్పుడు నేను తెచ్చుకున్న టమాటా నారు, ఇదేమో మా వారు తెచ్చిన వంగ పెద్దవి అయిపోయినాయి, కొన్నేమో అట్లానే ఉండిపోయినాయి. టూ టైమ్స్ నేను తెచ్చాను, టూ టైమ్స్ ఆయన తెచ్చారు. ఇది మొత్తం గార్డెన్లో వచ్చిన వీడంతా నేను అట్లా వాటర్లో కలిపి పెట్టుకున్నానండి. మన మొక్కలకి మంచి బూస్ట్ అది. మా గడ్డేది ఎంత బలంగా పెరుగుతుందో ఈ వాటర్ పోస్తే మన మొక్కలు కూడా అంతే బలంగా పెరుగుతాయి. ఇక్కడ ఒక స్నేక్ ప్లాంట్ ఉంది, అక్కడ అది రాదో మనోహరం. ఇవన్నీ నేను ప్రూనింగ్ చేసుకుంటూ వచ్చాను, లైన్గా పెట్టాను. ఇంక ఇందులో చూసారా కొమ్మలో నేను చామంతి తెప్పించానండి. మీకు నేను ఆ వీడియో నేను నెక్స్ట్ చూపిస్తాను. కొన్ని ఇక్కడ పెడితే వాటితో పాటు గడ్డి కూడా ఎంత బీభత్సంగా వచ్చేసిందో చూడండి. ఈ ఎడీనియం కూడా రిపోర్ట్ చేశానన్నారా. అసలు ఈ వర్షాలు కండి వీడు ఎంత విపరీతంగా ఫాస్ట్గా పెరిగిపోతుందో. ఇదొక కనకాంబరం మొక్క, తర్వాత ఏమో అవి గడ్డి నాచులు.
అవి నేను మూడు రకాలు ఒకే టబ్లో పెట్టాను అనమాట. ఇది ఒక గులాబీ మొక్క అండి, చూడండి ఎంత బాగా చిగురిచ్చిందో. Thank you friends, thank you for watching, thank you so much.